ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుకొని ధ్యానించుదాము. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలము వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము క్రీస్తు యొక్క సువాసన అయి ఉన్నారు. మనము క్రీస్తు యొక్క సువాసన అయి ఉన్నాం. మీరు దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నారు అనేటువంటి పౌలు గారి మాటల్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. కొరింథీయులకు రాయబడినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయంలో సువార్త పనులపై, కార్యములపై పౌలు గారు అనేక ప్రాంతాలకు వెళుతూ దేవుని సువార్తను ప్రకటిస్తూ కొరింథీ సంఘంకు రాస్తూ, మనము క్రీస్తు సువాసనై ఉన్నాము, మేము క్రీస్తు సువాసనై ఉన్నాము అని తెలియజేస్తూ ఉన్నారు. అయితే క్రీస్తు సువాసన గురించి తెలియజేసేటప్పుడు కొరింథు సంఘంలో జరుగుతున్నటువంటి ఒక సంఘటనను లేదా ఆనాటి పరిస్థితిని మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. రోమీయులు వారి సామ్రాజ్యాన్ని వృద్ధి చేయడానికి, పెంచడానికి అనేక దేశాల మీద దండెత్తి వెళ్ళేటువంటి వారు. ఆ రీతిగా వెళ్ళి వారు జయించిన తర్వాత అక్కడ ఖైదీలుగా దొరికినటువంటి శత్రు సైనికుల్ని ఊరేగింపుగా తోడుకొని మరలా ఆ పట్టణం గుండా వారిని తీసుకెళ్ళేవారు. ఆ విధంగా తీసుకొని వెళుతున్నప్పుడు ఈ గెలిచి వస్తున్నటువంటి సైనికుల ముందు వారి దేవుళ్ళ కొరకు ఒక ధూపాన్ని వేసేటువంటి వారు. చాలా సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి ధూపము, మంచి పరిమళ వాసన కలిగినటువంటిది. ఈ వాసన వేస్తూ నడుస్తుండగా ముందు సైనికులు, వారి వెనుక శత్రు సైనికుల్ని, ఖైదీలుగా ఉన్నటువంటి వారిని తీసుకెళ్తా ఉన్నారు. ముందు గెలిచిన వారికి ఆనందంతో కూడిన సువాసన, వెనుక ఖైదీలుగా ఉన్న వారికి మరణపు వాసన. ఎందుకంటే ఆ ఊరేగింపు తర్వాత వారిని చంపేస్తారు. ఒకటే ధూపం, కానీ కొందరికి గెలిచినటువంటి విజయానందం, ఇంకొకరికి మరణానికి సమీపస్తున్నటువంటి సువాసన. పౌలు గారు ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే, యేసు ప్రభుల వారిని, యేసుక్రీస్తు వారిని రక్షకునిగా అంగీకరించిన వారికి, ఆయనలో విశ్వాసం ఉంచుతున్న వారికి వారి క్రియలు, వారి మాటలు, వారి పద్ధతులు సంతోషంతో నిండినాయి. కానీ ఈ లోకం రీతిగా జీవిస్తూ నరకానికి, శాపానికి లోనై వెళ్ళేటువంటి వారికి ఇది మరణకరమైనటువంటిది అని తెలియజేస్తున్నారు. ప్రియమైన వారలారా, ఇంకా తేలిగ్గా అర్థం చేసుకోవడానికి ఇంకొక సంఘటన. నిర్గమకాండంలో మోషే గారు ఇశ్రాయేలీల్ని తోడుకొని అరణ్యంలోకి వెళ్ళి మా దేవుణ్ణి మేము ఆరాధించాలి అన్నప్పుడు ఫరో గారు అంటారు, అయ్యా మోషే గారు, మీరు ఎందుకు అరణ్యంలోకి వెళ్ళాలి, మీరు ఇక్కడే దేవుణ్ణి ఆరాధించవచ్చు కదా.
అప్పుడు మోషే చెప్తా ఉన్నాడు, లేదు లేదు, మా ఆరాధన మీరు చూస్తే అది మీకు నచ్చదు, మీరు మమ్మల్ని రాళ్లతో కొడతారు. చూడండి, ఈ లోకము నిజమైనటువంటి దేవుని అంగీకరించడానికి ఇష్టపడదు. ఈ లోకము సుఖాన్ని కోరుకుంటుంది, సౌఖ్యాన్ని కోరుకుంటుంది, అబద్ధాన్ని కోరుకుంటుంది, మోసాన్ని కోరుకుంటుంది. కానీ దేవుని నీతిని కోరుకొనడానికి ఇష్టపడదు. కనుక ఈ విశ్వాసం గురించి, ఈ రక్షణ కార్యం గురించి ప్రకటించిన అనేక చోట్ల ఎందుకు సమస్య వస్తుందంటే, నీతిని, న్యాయాన్ని, సత్యాన్ని అంగీకరించలేనటువంటి మనసు వల్ల సమస్య. ఈ ఉదయకాలం మనము క్రీస్తు సువాసన అయి ఉన్నాం. క్రీస్తు సువాసన రక్షింపబడుతున్నటువంటి వారికి రక్షణలోకి నడిపిస్తూ ఉంది. క్రీస్తు మాటలు మనలో ఉంటే, యేసు ప్రభుల వారి హృదయం మనలో ఉంటే, నశించుతున్న వారు కూడా దేవుని వెతకాలనుకునేవారు, ఆదరణ కావాలనుకునేవాళ్ళు, సమస్యలో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారికి ఇది జీవపు సువాసన అవుతుంది. కనుక మనం క్రీస్తు సువాసన అయి ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాలి. మనం వెళ్ళు ప్రతి చోట యేసు ప్రభుల వారి సువాసనని తోడుకొని వెళ్తున్నాం. ఒకసారి ఒక పాస్టర్ గారు తన జీవిత అనుభవాన్ని తెలియజేస్తూ ఒక అనుభవంలో నుంచి వారు బెంగళూరులోని యశ్వంత్పూర్లోని మైసూర్ శాండల్వుడ్ ఫ్యాక్టరీకి, సోప్ ఫ్యాక్టరీకి వెళ్ళినారు. మైసూర్ శాండల్ సోప్స్ తయారు చేసేటువంటి ఆ ఫ్యాక్టరీలో గంధం చెక్కల నుంచి గంధపు నూనెను, చందనపు నూనెను తీస్తారు. ఆ నూనె సువాసన ఉంటుంది. ఆ నూనెను వాడుతూ సబ్బులు తయారు చేస్తారు. ఫ్యాక్టరీలో టింబర్ కట్టే చోట కానీ, ఆయిల్ స్ప్రే అయ్యే చోట కానీ, వీటన్నిటి మధ్యలో పాస్ గారు గడిపి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన బట్టలకు అదే గంధపు వాసన ఉందంట, సువాసన, చందనపు సువాసన. ఆయన బయటికి వచ్చినా కూడా ఆయన చుట్టూ ఉన్న అనేకులు మీ దగ్గర నుంచి మంచి సువాసన వస్తుంది అని అంటా ఉన్నారు. కొంతసేపు సబ్బుల ఫ్యాక్టరీలో గడిపితేనే ఆ వాసన వచ్చింది. యేసు క్రీస్తుతో మనము మంచి లోతైన ఆధ్యాత్మిక జీవితపు అనుభవం గడిపితే మన చుట్టూ ఉన్న అనేకులు మనలో క్రీస్తు ప్రేమను చూడాలి. ఇదివరకే మన మాటల్లో క్రీస్తు ప్రేమను చూడాలి, మన క్రియల్లో క్రీస్తు ప్రేమను చూడాలి, మన జీవిత నడవడికలో, మన వ్యవహార శైలిలో, మన కుటుంబ జీవితంలో, మన కుటుంబ ప్రార్థనలలో, మన అలవాట్లలో, మన పద్ధతుల్లో క్రీస్తు ప్రేమను వారు ఎరుగునట్లుగా చేయడానికి మనము సంసిద్ధులమై ఉండాలి. కనుకనే పౌలు గారు చెప్తున్నట్టు మేము వెళ్ళు ప్రతి స్థలములో అనేకులకు మేము క్రీస్తు సువాసనై ఉన్నాం. ఈ సువార్త కార్యములన్నింటిలో మేము విజయం సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి కారణం క్రీస్తు సువాసనగా మేము ఈ లోకమందు జీవిస్తూ ఉన్నాం. భూమి మీద మనం గడిపేటువంటి వ్యక్తులు, వారి వస్తువులు, వాటి సువాసనే మనతో ఉంటే ఇన్ని దినాలు, ఇన్ని సంవత్సరాలు రక్షణ జీవితంలో నడుస్తూ క్రీస్తుతో గడిపిన మనము ఎటువంటి సువాసనని లోకానికి అందిస్తున్నాం?
జీవపు సువాసన, దీవెనకరమైన సమాధానకరమైనటువంటి సువాసనను లోకానికి అందిస్తూ గొప్ప మేలు దీవెనలను కలగజేయ వారిగా మనం ఉంటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలము వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసం మీరు ఆశీర్వదించి ఈ లోకంలో మీకు ఇష్టమైనటువంటి వారిగా జీవించు కృపను మీ సహాయం నడిపింపు దయచేయమని, వాక్యం వింటున్న ప్రతి వారి అవసరతలు అక్కర్లను తీర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి, amen. Good morning, have a good day, God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.